Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. Today's recipe is మంచి sweet item, cham cham sweet item. చాలా స్వీట్గా భలే ఉంటుంది, స్వీట్ షాప్ స్టైల్ ఎగ్జాక్ట్గా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ఇలా ఒక పాన్ పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేయకుండా ఇందులో 1 స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. గీని వేసుకున్న తర్వాత 1/4 కప్ మిల్క్ పౌడర్ని వేసుకోండి. మీరు ఏ బ్రాండ్ మిల్క్ పౌడర్నైనా యూస్ చేయొచ్చు. అండ్ సేమ్ 1/4 కప్తో పచ్చిపాలను వేసుకోండి. అండ్ 1 టేబుల్ స్పూన్ పంచదారని వేసుకోండి. ఇవన్నీ స్టవ్ ఆన్ చేయకుండా ఇలా మొత్తం కలుపుకొని మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలా చేసుకోండి. అండ్ మీకు నచ్చిన ఫుడ్ కలర్ని కొంచెం యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నట్టుగా రావాలి. కంటిన్యూషన్గా కలుపుతూ ఉండండి. అండ్ ఇదంతా మనం చమ్చమ్ స్వీట్లోకి స్టఫింగ్ రెడీ చేసుకుంటున్నాం, స్వీట్ స్టఫింగ్. సో ఇలా అయిన తర్వాత ఒక కప్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద బౌల్ పెట్టుకొని నేను ఇక్కడ రెగ్యులర్ పాల ప్యాకెట్లు, పెద్ద పాల ప్యాకెట్లు 3 తీసుకున్నాను. 3 ప్యాకెట్ల పాలను వేసి మనం ఈ పాలను బాగా మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ మరిగి ఒక 2-3 పొంగులు వస్తే చాలు, మనకి ఎక్కువ అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, పాలని మీగడ కడుతుంది కదా. సో ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెనిగర్ పడిందండి నాకు. కొంచెం కొంచెంగా వేసుకొని ఈ పాలని విరిగేలా చేసుకుంటున్నా ఇలా పన్నీర్ లాగా. నేను ఇక్కడ 3 పాల ప్యాకెట్లకు చెప్తున్నాను మొత్తం క్వాంటిటీస్, మీరు ఎన్ని తీసుకుంటే దాన్ని బట్టి చూసుకోండి. మనం ఇలా పన్నీర్ని వడకట్టినప్పుడు ఇలా నార్మల్ వాటర్ని వేసుకొని జస్ట్ స్పూన్తో 1-2 సార్లు కలుపుకొని వడకట్టుకోవాలి. ఎందుకంటే మనం వెనిగర్ ఫ్లేవర్ పట్టకుండా ఉంటుంది పన్నీర్కి. సో ఇలా వడకట్టిన తర్వాత ఇలా వస్తుంది, అసలు వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని జస్ట్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మన అరచేయి ఉంటుంది కదా, ప్రెషర్ బాగా పెట్టి బాగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ప్రెషర్ పెట్టి మనం దీన్ని పన్నీర్ని సాఫ్ట్ చేసుకుంటే మనకి చమ్చమ్ స్వీట్ అనేది చేసుకున్నప్పుడు, షేప్ చేసుకున్నప్పుడు మనకి పగలకుండా వస్తుంది అండ్ తినేటప్పుడు స్మూత్గా కూడా వస్తుంది. సో ఎంత ప్రెషర్ పెట్టగలరో అంత ప్రెషర్ పెట్టి ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దీనికి 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ పౌడర్ని వేస్తున్నా, అలానే 1/4 స్పూన్ బేకింగ్ పౌడర్ని వేస్తున్నా. ఇది కూడా బాగా కలుపుకోవాలి, పన్నీర్లో కలిసేలాగా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోండి. అండ్ నేను ఇక్కడ అన్ని 3 పాల ప్యాకెట్లకు చెప్తున్నాను క్వాంటిటీస్, మీరు ఎన్ని చేసుకుంటారో దాన్ని బట్టి చూసుకోండి.
వన్స్ ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత మీకు నచ్చిన షేప్లో స్వీట్ని ఇట్లా షేప్ చేసుకోండి. నేను ఇక్కడ స్వీట్ షాప్లో చేసే షేపే చేస్తున్నాను. ఇలా చేసుకొని విరగకుండా ఉండేలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో 1.5 కప్ షుగర్ని వేస్తున్నాను. దానికి 3 కప్పుల నీళ్ళని వేస్తున్నా సేమ్ కప్తో వేసుకొని మనం షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయ్యేలోపు మనం పక్కన చమ్ చమ్ స్వీట్స్ చేస్తున్నాను చూడండి. షేప్స్ చేసి పెట్టుకుంటున్నా ప్లేట్లో. మనకి షుగర్ సిరప్ అన్నది జస్ట్ స్టిక్కీనెస్ ఇలా అంటుకుంటే చాలు, పెద్దగా పాకం రావాల్సిన అవసరం లేదు. ఎగ్జాంపుల్కి గులాబ్ జామ్ స్వీట్కి చేసుకుంటారు కదా పాకం, అలా వస్తే సరిపోతుంది. వన్స్ మనకి పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చమ్ చమ్ స్వీట్స్ని ఇందులో వేసేసుకోవాలి. అండ్ వేసిన తర్వాత కదపకూడదు. అండ్ ఇది ఏంటంటే పన్నీర్లా ఉంటుంది కదా, అండ్ మనం ఒత్తుకునేసరికి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి ఆ షుగర్ సిరప్లో. స్పూన్తో కూడా చాలా జాగ్రత్తగా కదుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. మనకి మనం ప్రెషర్ పెట్టి చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఈ షుగర్ సిరప్లో బాగా ఉడికిన తర్వాత మనకి రెడీ అయిపోయినట్టే. ఈ చమ్చమ్ స్వీట్ని షుగర్ సిరప్ వడకట్టేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారా ఎంత జ్యూసీగా వచ్చాయో. మనకి షుగర్ సిరప్లో వేసాక మళ్ళీ సైజ్ కూడా పెరుగుతుంది ఇది మనం షుగర్ సిరప్లో వేసిన తర్వాత. సో రెడీ అయిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేసేయండి పక్కన. ఎందుకంటే వెంటనే అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక 10 మినిట్స్ అయితే లైట్గా గట్టి పడుతుంది. మనకి ఇలా కట్ చేసినప్పుడు కూడా విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ స్వీట్స్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ స్టఫింగ్ ఉంది కదా, ఫుడ్ కలర్ వేసుకొని ఆ స్టఫింగ్ని నేను ఇందులో పెడుతున్నాను. చూడండి, నేను మీకు ఇక్కడ చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను స్వీట్ని. ఇందులో మీకు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. అంతే, మిగిలిన స్వీట్స్ అన్నిటి కూడా అలానే రెడీ చేసేసుకోవాలి. దీనిపైన చెర్రీస్ టాపింగ్ చేసుకొని నేను డెకరేట్ చేస్తున్నా. అంతే, మనకి చమ్చమ్ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు స్వీట్ ఎక్కువ తినని వాళ్ళు అయితే గనక స్టఫింగ్ లేకుండా ప్లెయిన్గా కూడా తినచ్చు. కొంచెం ప్రాసెస్ బట్ కాకపోతే స్వీట్స్ చాలా బాగుంటాయి. 100% స్వీట్ షాప్ టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే. అండ్ చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా బాగుందో, చాలా టేస్టీగా వచ్చాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఎవరైనా నచ్చిన వాళ్ళు. సో చూడండి, ఇక్కడ నేను క్లియర్గా మీకు దగ్గరికి పెట్టి చూపిస్తున్నా. అసలు ఒక్క స్వీట్ కూడా విరగకుండా పగలకుండా చాలా బాగా వచ్చాయి. అండ్ మీకు ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను, లోపల కూడా ఎంత బాగుందో మీరు అక్కడ చూడండి. చాలా టేస్టీగా వచ్చాయి.
సో అంతే ఈ వీడియో. మీకు గనుక ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని కన్ఫామ్గా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఫర్ ష్యూర్ లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.